Chandrababu, Pawan, మోడీ ఈ వీళ్ళ ముగ్గురు కలిస్తే వైసీపీకి చుక్కలు తప్పవా? జగన్మోహన్ రెడ్డి గారికి కలిసి వచ్చేదేంటి, పోయేదేంటి? నిజంగా Bjp, TDP, Janasena కలిస్తే వీళ్ళతో కాంగ్రెస్ పార్టీ ఎట్టి పరిస్థితుల్లో కలవదు. అంటే జగన్మోహన్ రెడ్డి గారికో లేదంటే ఈ కూటమికే వెళ్ళే ఓటు బ్యాంక్ని ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ షర్మిల రూపంలో గనక ఓటు బ్యాంకును చీల్చగలిగితే అది ఖచ్చితంగా వైసీపీకే ప్లస్ పాయింట్ అవుతుంది. కానీ Janasena, టీడీపీ, బీజేపీ కూటమికి కలిసి వచ్చేది ఏమీ లేదు అనేది కొంతమంది చెప్తున్నమాట. లేదు, సంక్షేమం విషయంలోనో లేదంటే కేంద్రం మీద ఉన్న నమ్మకంతోనో లేదంటే Pawan కళ్యాణ్ గారి మీద ఉన్న అభిమానంతోనో లేదంటే మార్పు కోసమో ఒకవేళ అటువైపు కనుక ఓటు బ్యాంకు వెళ్తుంది అని అనుకుంటే కనుక అది వైసీపీకి ఎంతో కొంత థ్రెట్ తీసుకొస్తుంది. కానీ ఓడిపోయేంత లేదంటే మ్యాజిక్ ఫిగర్కి కావాల్సిన స్థానాలు తగ్గిపోయేంత ప్రమాదం అయితే ఉండదు అనేది కొన్ని సర్వేలు చెబుతున్నమాట. లేదు, ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూసేసాము, గతంలో Chandrababu గారి పరిపాలన చూసేసాము, ఇప్పుడు Pawan కళ్యాణ్ గారి పరిపాలన ఎలా ఉంటుందో చూద్దాము అని అనుకుంటే కనుక ఈ ముగ్గురు కూటమి ఈ పొత్తులో భాగంగా Pawan కళ్యాణ్కి సీఎం షేరింగ్ విషయంలో గనక ఒక క్లారిటీ ఇవ్వగలిగితే తెలుగుదేశం పార్టీ అప్పుడు ఖచ్చితంగా ఎంతో కొంత థ్రెట్ వైసీపీకి ఉంటుంది అనేది. అది ఇవ్వని పక్షంలో కూడా అది ప్లస్ పాయింట్ అవుతుంది కానీ వైసీపీకి మైనస్ అయ్యే ప్రమాదం ఎట్టి పరిస్థితులు లేదు అనేది కొంతమంది వేస్తున్న అంచనా. ఏది ఏమైనా ముగ్గురు కలవడం అనేది దాదాపు ఫిక్స్ అయిపోయిన నేపథ్యంలో Jagan కి ఒరిగేదేముంది, పోయేదేముంది, కలిసి వచ్చేదేముంది అని విశ్లేషిస్తే కనుక వీళ్ళు తీసుకునే నిర్ణయాలు, ఇప్పటికే ప్రకటించిన మేనిఫెస్టో, లేదంటే ఇప్పుడు ఆల్రెడీ రా కదలరా అంటూ ఒక కార్యక్రమం కూడా చేపట్టారు. వీటి వల్ల పెద్దగా జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చే నష్టం ఏమీ లేవు అంటున్నాయి కొన్ని సర్వేలు.